పెందుర్తిలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే అన్నం రెడ్డి ఆదిప్రాజ్ సాధారణ జనంతో కలిసి రోడ్డు పక్కనే ఉన్న అల్పాహారం సేవించిన అన్నం రెడ్డి ఆదిప్ర రాజ్ వెళ్తే తొంభై మూడు తొంభై ఐదు తొంభై ఏడు వార్డుల్లో సుమారుగా నాలుగు కోట్ల రూపాయలతో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేస్తున్నట్లుగా మీడియా ముఖంగా తెలియజేశారు ప్రధానంగా పెందుర్తిలో ఉన్నటువంటి శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి సంబంధించి దిగువ ఘాట్ రోడ్ గతంలో ప్రయత్నించినప్పటికీ స్వామివారి ఆశీస్సులు తనపై ఉండటం వల్ల ఈ ఘాట్ రోడ్ పూర్తి చేయడం జరిగిందని ఆయన తెలియజేశారు ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు ముమనా దేవుడు దాడి ఉమా ఉమామహేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు ఎస్ కోట నుంచి విశాఖకు వెళ్తున్న బస్సులో ముగ్గురు యువకులను అదుపులోకి తీసుకున్న పెందుర్తి పోలీసులు

విందులో ఉన్నటువంటి శ్రీ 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 వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి సంబంధించినటువంటి ఏదైతే ఘాట్ రోడ్ దిగువ ఘాట్ రోడ్డు ఉందో మరి గత గత కొంతకాలంగా అనేకమైన పెద్దలు ప్రయత్నించ ప్రయత్నించినప్పటికీ కూడా అది కుదరలేదు స్వామివారి ఆశీస్సులుతో తో మరి ముఖ్యంగా మనం ఈ ఘాట్ రోడ్ని ఫామ్ చేయడమే కాకుండా దానికి సంబంధించి ఇవాళ బీటీ లేయర్ వేయడానికి కూడా అరవై ఒక్క లక్షల నలభై వేల రూపాయలతో దానికి కూడా శంకుస్థాపన చేసుకోవడం జరిగింది ఖచ్చితంగా ఈ దిగు రోడ్డు అనటువంటి కొన్ని వేల మంది భక్తులు ఇవాళ మన ఈ ప్రాంత ఈ ఈ దేవాలయానికి వస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా అన్ని విధాలుగా అనుకూలంగా ఉండేటువంటి ఒక మంచి రోడ్ని దిగువ రోడ్డుని కూడా మరి కా బీటీ రోడ్డుకి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది దాంతోపాటు మరి ఏదైతే ఎప్పటి నుంచో ప్రజల తాలూకా ఆకాంక్ష మరి ముఖ్యంగా ఇదే తొంభై ఆరు వార్డుకి సంబంధించి రెందుర్తి పోలీస్ స్టేషన్ నుంచి రైల్వే స్టేషన్ వరకు వెళ్ళేటువంటి రోడ్డుని కూడా పూర్తిగా వైడల్ వైడింగ్ చేస్తూ సుమారుగా సుమారుగా ఒక కోటి యాభై నాలుగు లక్షల రూపాయలతో మరి దానికి కూడా శంకుస్థాపన చేసుకున్నాం అంతేకాకుండా తొంభై ఐదో వార్డులో కూడా ఒక ప్రధానమైనటువంటి రోడ్డు ఏదైతే ఉందో కంఫర్ట్ హోమ్స్కి వెళ్ళేటువంటి రోడ్ను కూడా సుమారుగా ఒక కోటి అరవై ఏడు లక్షల రూపాయలతో శంకుస్థాపన చేసుకున్నాము అదేవిధంగా తొంభై మూడో వార్డులో కూడా ఒక చిన్న కాంపౌండ్ వాళ్ళకి అన్నీ కూడా వాళ్ళు శంకుస్థాపనలు చేసుకోవడం జరిగింది సుమారుగా మూడు కోట్ల తొంభై ఆరు లక్షల పదహారు వేలు అంటే నాలుగు లక్షలు తక్కువ నాలుగు కోట్ల రూపాయలకి సంబంధించిన వర్క్లకి వాళ్ళు శంకుస్థాపనలు చేశాము ఏదైతే మీరు అందరూ కూడా ప్రజలందరూ కూడా గమనించాలి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏవైతే మేజర్ రోడ్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా పూర్తిగా అభివృద్ధి చేశాము పొలగానపాలెం వెళ్ళేటువంటి రోడ్డు కానివ్వండి సుజాత నగర్ రోడ్డు కానివ్వండి చిన్నముషలివాడ రోడ్డు కానివ్వండి అదేవిధంగా ఇవాళ దగ్వానపాలెం రోడ్డు కానీ ఇవాళ మరి ఇక్కడ చూసుకుంటే మన కంఫర్ట్ హోమ్స్కి వెళ్ళేటువంటి రోడ్డు అంతేకాకుండా మరి ముఖ్యంగా మనకి జోన్ సిక్స్లో ఉండేటువంటి వెదిల్ నరవ అజనగిరి రోడ్ని సుమారుగా ఏడు కోట్ల రూపాయలతో ఒకే ఒక రోడ్డు కూడా దాన్ని చక్కగా వెడల్పు చేసుకున్నాను అన్ని రకాలుగా కూడా సంక్షేమ అభివృద్ధి రెండు కూడా రెండు కళ్ళకి ప్రభుత్వం పనిచేస్తుందని నేను చెప్పడంలో రత్సోయత్తు లేదని చెప్పి నేను భావిస్తూ ఖచ్చితంగా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మరింతగా ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందాలి అని చెప్పి మనస్ఫూర్తిగా స్వామివారిని కోరుకుంటున్నారు